Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జోగి రమేష్కి జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ మీదే ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ చూసినట్లయితే జోగి రమేష్కి నిజంగానే జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు ఆయన అంటే అవుననే చెప్పుకోవాలి. ఎందుకంటే జోగి రమేష్ అరెస్ట్ అయ్యే క్రమంలో ఆ పార్టీ తరపున చాలామంది మాట్లాడారు. ఏదైతే కల్తీసారా వ్యవహారంలో ఆయన అరెస్ట్ అయిన క్రమంలో జోగి రమేష్ను రెండో రోజే బయటికి తీసుకొస్తాం మేమని చెప్పి వైఎస్ఆర్సీపీ లీగల్ టీం మాట్లాడింది. సోషల్ మీడియా వేదికగా చాలామంది రెచ్చిపోయి మరీ పోస్టులు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఆ స్థాయిలో జోగి రమేష్కు హామీ లభించింది. జోగి రమేష్ని ఎలాగైనా బయటికి తీసుకొస్తానన్న విధంగా ఒక హామీ లభించింది. ఆయన ఫ్యామిలీకి కూడా అలాంటి భరోసానే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. సరే, ఈరోజు చూస్తే ఆయన జైలుకి వెళ్ళి దాదాపు రెండు నెలలు కూడా కావస్తుంది, నెల రోజులు కావస్తుంది. ఇంతవరకు కూడా జగన్మోహన్ రెడ్డి ఆయన్ని బెయిల్ సంగతి పక్కన పెడితే ఆయన్ని పోయి కనీసం ఓదార్చే ప్రయత్నం కూడా చేయలేదు. కనీసం వాళ్ళ ఫ్యామిలీని పిలిపించుకొని మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు. ఈ అంశం మీద చాలా సీరియస్గా వైఎస్ఆర్సీపీలో చర్చ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి నిజంగానే జోగి రమేష్ని మోసం చేశారా అని. నిజంగా పేరుకి అద్దేపల్లి బ్రదర్స్ ఇద్దరు కూడా కల్తీసారా వ్యవహారంలో కర్త కర్మ క్రియ అంతా జోగి రమేష్ అని చెప్పారు. కానీ యాక్చువల్గా జోగి రమేష్ లాంటి వాడు జగన్మోహన్ రెడ్డి అనుమతి లేకుండా, జగన్మోహన్ రెడ్డి కన్సెంట్లో ఈ విషయాన్ని పెట్టకుండా, ఆయనకి వితౌట్ పర్మిషన్ జోగి రమేష్ ఒక్కడే ఎంత సాహసం చేస్తారని కూడా ఎవ్వరూ ఒప్పుకోరు వైఎస్ఆర్సీపీలోనే. సో దీని వెనుక మరో బిగ్ బాస్ ఉన్నారు. ఆ బిగ్ బాస్ జగనే అనేది అందరికీ తెలిసిన విషయమే. అంటే ప్రభుత్వాన్ని అస్థిరపరిచే ప్రయత్నం, ప్రభుత్వాన్ని బదనాం చేసే ప్రయత్నం. గతంలో మనం చూసాం, రెండు వేల పద్నాలుగు తర్వాత టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో కాపు రిజర్వేషన్ అంశం పేరుతో ముద్రగడను ముందు పెట్టి ఏ స్థాయిలో ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్ర జరిగింది. తుని లాంటి ఇన్సిడెంట్స్ జరిగాయి. ఏదో తుని లాంటి ఇన్సిడెంట్స్లో ప్రయాణికులు అలర్ట్ అవ్వబట్టి ఆ రోజు ఏం ప్రమాదం రాలేదు, కానీ కేవలం రైలుకే నిప్పంటించారు. కానీ ప్రమాదంలో బాధితులు ఎవరైనా చనిపోయి ఉంటే అది ప్రభుత్వం మీదే వేసేవాళ్ళు. సో అలా అలాంటి దిక్కుమాలిన కుట్రలన్నీ కూడా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే జరుగుతాయి, వైఎస్ఆర్సీపీ నుంచే జరుగుతూ వస్తాయి. సో ఆ కేసులు జగన్మోహన్ రెడ్డి పక్క తప్పుకున్నారు. ఆ కేసులు మొన్న మొన్నటి వరకు కూడా మోస్తానే ఉన్నారు పాపం చాలామంది ముద్రగడ అనుచరులు కూడా. సో ఇక ఈ విషయానికి వస్తే మనకు తెలిసిందే, లిక్కర్ స్కామ్ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఒక సంచలనాన్ని సృష్టిస్తూ ఉంది. వరుస పెట్టి రాజ్ కేసీ రెడ్డి దగ్గర మొదలైన అరెస్ట్ విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళ వాంగ్మూలంతో ఈరోజు మిథున్ రెడ్డి దాకా వచ్చి ఆగింది. సో కొంతమంది రిలీజ్ అయ్యారు బెయిల్ మీద, కొంతమంది మళ్ళా అవి క్యాన్సిల్ అయ్యి మళ్ళీ లోపలికి కూడా వెళ్ళారు. ఈరోజు చెవిరెడ్డి లాంటి వాళ్ళు ఇంకా జైల్లోనే ఉన్నారు, అనారోగ్య కారణాలతో హాస్పిటల్ అడ్మిట్ అయిన అయినట్టున్నారు ఆయన. ఇది చర్చ జరుగుతూ ఉన్న సమయంలో అందరి వేళ్ళు జగన్మోహన్ రెడ్డి వైపే చూపిస్తూ ఉన్న సమయంలో జోగి రమేష్ ఒక సంచలనం రేపారు. యాక్చువల్గా జోగి రమేష్ కాదు, ముందర బయటికి తీసింది ప్రభుత్వమే, దాన్ని బ్రేక్ చేసే ప్రయత్నం చేసింది పోలీసులే. ఏదైతే తంబలపల్లిలో లిక్క కల్తీసారా డంపుని బ్రేక్ చేశారు, అది జరిగిన రెండో రోజే ఇబ్రహీంపట్నంలో కూడా బ్రేక్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు దీని వెనుక తంబలపల్లి ఇన్ఛార్జ్ ఉన్నారన్న ప్రచారంతో జయచంద్రారెడ్డిని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. ఆయన అనుచరుడైన సురేంద్రన్ కూడా సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత దాంట్లో అద్దేపల్లి బ్రదర్స్ ఇద్దరు కూడా జనార్దన్ లాంటి వాళ్ళని అరెస్ట్ కూడా చేస్తున్నారు పూర్తి స్థాయిలో జగన్మోహన్ అండ్ జనార్దన్.
వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేస్తున్నారు. అయితే కొంతమంది అబ్స్కాండ్ కూడా అయి ఉన్నారు. ఇబ్రహీంపట్నంలో ఎప్పుడైతే ఈ లింక్ డంప్ బయటపడిందో దాన్ని బ్రేక్ చేసింది ప్రభుత్వమే, దాన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది, మీడియాకి ఏదైతే పూర్తి స్థాయిలో వార్తా సమాచారం ఇచ్చింది కూడా అంతా ప్రభుత్వమే, ప్రభుత్వం నుంచి అధికారులే. కానీ దీన్ని మేమే బ్రేక్ చేసామన్నంతగా వైఎస్ఆర్సీపీ కొంత డ్రామా క్రియేట్ చేసే ప్రయత్నం చేసింది. జోగి రమేష్ లాంటి వాళ్ళు ఇబ్రహీంపట్నం డబ్బు దగ్గరికి వచ్చి ఆ రోజు కల్తీసారా బయటపడిన తర్వాత నారావారి కల్తీసారా అని చెప్పి హడావుడి చేశారు. సో అక్కడే అర్థమైంది ఈయన అవసరానికి మించి ఓవర్ యాక్షన్ చేస్తున్నారంటేనే దీని వెనుక ఏదో జరుగుతోంది అనేది. సో ఆ ఏదో జరిగింది ఏదో కాదు, అద్దేపల్లి బ్రదర్స్ ఇద్దరు కూడా జోగి రమేష్ పేరు చెప్పారు. కర్త కర్మ క్రియ మొత్తం ఆయనే అని చెప్పి చెప్పారు. కానీ జోగి రమేష్ ఒక్కడే ఇది చేస్తారని కూడా ఎవరు అనుకోలే ఆ పార్టీలో. పాపం ఆయన చేతిలో ప్రమది పెట్టుకుని దుర్గా టెంపుల్కి వెళ్ళి ప్రమాణం చేశారు. అదే చేతిలో కర్పూరం పెట్టుకుని డైరెక్ట్గా చేసుంటే కొంచెమన్నా అమ్మవారు చూసుకునేదేమో. అదే అయినా సరే ఆయన వదిలిపెట్టే ప్రసక్తే లేదంటూ అధికారులు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు లిక్కర్ స్కామ్తో ఈ కల్తీసారా డంపును కూడా లింక్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఎక్కడి నుంచి ఎక్కడికో లింకులు బయటపడుతూ ఉన్నాయి. అయితే ఆయన వెళ్ళక ముందు జైలుకి ఆయన ఎంత ఓవరాక్షన్ చేశారో జగన్మోహన్ రెడ్డి కూడా అసలు అద్దేపల్లి బ్రదర్స్కి వాళ్ళకి సంబంధం లేదని చెప్పారు. జోగి రమేష్ ఏమో సంబంధం ఉందంటారు, మా ఇంటి ఎదురే వాళ్ళ ఇల్లు అంటారు. బట్ జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు ఎలాంటి సంబంధం లేదంటారు. Quite contradiction statements. ఆయన అరెస్ట్ కావడం జరిగింది. అరెస్ట్ అయిన రోజు ఆయన ఫ్యామిలీకి అదేవిధంగా ఆయనకి జగన్మోహన్ రెడ్డి చాలా భరోసా ఇచ్చారు, మీకు ఎందుకు నేను అండగా ఉంటాను, రెండో రోజే బయటికి తెప్పిస్తాను అని. ఇప్పటి వరకు కూడా అతీగతి లేదు. కనీసం లాయర్ల సంగతి పక్కన పెడితే కనీసం ఆయన పాపం ఓదార్చే ప్రయత్నం కూడా చేయట్లే ఆయన జైలుకి వెళ్ళి. జగన్మోహన్ రెడ్డి మిగతా కేసులో వెళ్ళినట్టు లిక్కర్ స్కామ్లో కానీ కల్తీసారా వ్యవహారంలో కానీ ఎవరిని టచ్ చేయరు ఆయన జైలుకి వెళ్ళి. ఎందుకంటే ఆయన వెళ్తే ఆయన లింకులు కూడా బయటకు వస్తాయి కాబట్టి ఈ కేసులో ఆయన ఎక్కడా కూడా అడుగు గడప దాటి బయటికి పెట్టాడు. సాక్షాత్తు మిథున్ రెడ్డి మూడు సార్లు ఎంపీగా ఉన్నారు తన పార్టీ నుంచి, తన క్లోజ్ అసోసియేట్. అలాంటి మిథున్ రెడ్డినే పరామర్శకు వెళ్ళలేరు. చెవిరెడ్డి అంత క్లోజ్ అయితే చెవిరెడ్డి దగ్గరికి వెళ్ళలేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళని జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ దగ్గరికి వస్తారని కూడా మనం అనుకో. మొత్తానికైతే జోగి రమేష్ ఫ్యామిలీ కానీ జోగి రమేష్ అనుచరులు కానీ పార్టీ కోసం ఇంత చేస్తే, ఇన్ని కేసులు పైన వేయించుకుంటే, చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి పోతే అలాంటి జోగి రమేష్కు జగన్మోహన్ రెడ్డి డోకా ఇస్తారా అని చెప్పేసి చర్చ అయితే జరుగుతూ వస్తుంది. మొత్తానికైతే మాత్రం జగన్మోహన్ రెడ్డి జోగి రమేష్ని మాత్రం ఈ విషయంలో కల్తీసారా వ్యవహారంలో పూర్తి స్థాయిలో పక్కన పెట్టేసినట్టే అని అనుకోవచ్చు.